ఆలయములో ధర్మకర్తగా శ్రీ హరితమ్మను చైర్మన్గా చైర్మన్గా మేము ఎన్నుకుంటున్నాము.
నా ముందుండి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ఈ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఎంతో విశిష్టత కలిగిన ఈ శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి నన్ను నమ్మి చైర్పర్సన్గా నాకు ఈ బాధ్యతను అప్పగించినందుకు గొండు శంకర్ గారికి నా కృతజ్ఞతలు. ఏ ఇంకొకరికి అదేవిధంగా నాతో పాటు ట్రస్ట్ సభ్యులుగా ఆ, అందరికీ ఉన్న వాళ్ళందరికీ నా అభినందనలు.
అమ్మా అందరూ చెప్పండి అమ్మా, అందరూ మీ పేరు. శ్రీ వెంకటేశ్వర దేవస్థానం గట్టి చెప్పండి అమ్మా.
చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్తూ మన సనాతన ధర్మం, మన సంస్కృతి సాంప్రదాయాల్ని మళ్ళీ ఇనుముడింపు చేయాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలనే ఉద్దేశంతో అన్ని ఆలయాలకి పాలక మండలిని ఏర్పాటు చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో కూడా ప్లీజ్ సైలెన్స్ ప్లీజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ పాలక మండలిలో కొన్ని ఈ కూటమి ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అదేంటంటే ప్రతి గుడిలో ఎవరైనా వంశపారంపర్యక ధర్మకర్తలు ఉంటే వారికే చైర్మన్ ఇమ్మని, అలాగే ఆలయ ప్రధాన అర్చకులు గారు ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉండమని, అలాగే మిగతా కమిటీ సభ్యుల్లో ఒక బ్రాహ్మణు, ఒక నాయి బ్రాహ్మణు, అలాగే బీసీలు, ఓసీలు, ఎస్సీస్ ఇద్దరు ఉండమని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. దానికి అనుసరించి ఈ కమిటీ వేశాం. దానివల్ల అణగారిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకు కూడా ఈరోజు ఈ ఆలయ పాలక మండలిలో అవకాశం కలిగింది. ఈ ఇదే నిదర్శనం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యొక్క పారదర్శక పాలన కోసమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పాలక మండలి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మీ చేతిలో ఈ ఆలయం పెడుతున్నాం. మిగతా సభ్యులందరూ మీకు సహకరిస్తారు, వారు కూడా వారికి తోచిన స్థితిలో వారు సహకరిస్తారు.
ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి మీరు ప్రజల మన్ననలు పొంది ప్రభుత్వ గౌరవాన్ని ఇనుమడింపు చేస్తారని ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ సభలో ఒక ప్రమాణ స్వీకార మహోత్సవం ఈ రోజు మీరు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ఈ కమిటీ సభ్యులకి, ఆలయ ప్రధాన అర్చకులు గారికి, వారి సిబ్బందికి, అలాగే ఎండోమెంట్ ఈ ఆలయ ఈవో గారికి, ఎండోమెంట్ కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి, సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందులో మళ్ళీ కమిటీలో మళ్ళీ ఒక మతలో పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఫిఫ్టీ పర్సెంట్ మహిళలే ఉండాలని. ఎందుకంటే ఆయన మహిళా పక్షపాతి. ఈ కూటమి స్త్రీ శక్తి, నారీ శక్తి, మహిళా శక్తి పేరుతో అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నారు. ఇక్కడ మహిళలే ఉండడం జరిగింది నలుగురు. అయితే మనకి మీ అందరికీ తెలుసు, మీరందరూ తీర్థయాత్రలకు ఇంకా వెళ్తారని నేను అనుకుంటున్నాను. బస్సులు ఫ్రీ చేశాం, శ్రీముఖలింగం, సింహాచలం అన్ని వెళ్ళండి. ఎందుకంటే మీకు ఈ వినాయక చవితి బిజీలో ఉన్నారు. ఇది అయిన తర్వాత మీరు అందరూ తీర్థయాత్రలో వెళ్ళి ఆ ఫ్రీ బస్సు స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు తప్పకుండా వినియోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, పెద్ద ఎత్తున మన మంచి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేపడుతుంది. మన ఎందుకంటే ఆలయాల కమిటీలు వేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా, సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, దాతల ద్వారా తీసుకొచ్చి ఆలయాలు అభివృద్ధి చెంది మన సనాతన ధర్మం, హిందూ ధర్మం, మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం కాపాడాలి, భావితరాలకు అందించాలి. తద్వారా భగవంతుని ఆశీస్సులు మనం అందరం పొంది అందరం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ భగవంతుని కృప మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు దక్కినందుకు ఆ వెంకటేశ్వర స్వామికి పాదాభివందనం చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.